అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ పదకొండవ తారీఖు. నిన్న చెప్పుకున్నట్టే ఈరోజు మార్కెట్ అయితే చాలా వాలటాలిటీగా అయితే ఉంది. ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి నేను చెప్పినట్టు ఇరవై తొమ్మిది దినార్లు అయితే దాటేసింది. ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో చెప్తాను. ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్గా అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా ఆరు వందల ఫిల్స్ అయితే పెరిగిపోయింది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు నూట ఎనభై ఐదు రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక గ్రామ్ దగ్గర. అదే పది గ్రాములు కొనాలంటే నిన్న అయితే రెండు వేల మూడు వందలు అయితే పెరిగిపోయింది. ఈ రోజు ఏమో పద్దెనిమిది వందల రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక గ్రామ్ దగ్గర పది గ్రాములు కొంటే. అలాగే ఈరోజు మన ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఏడు రూపాయలకి అయితే ఉంది. వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఏడు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. బంగారం రేటు చూసారా ఎంత అలా పెరిగిపోయిందో. గత వారంలో నేను కొన్నదానికి ఇప్పటికి చూసారా దగ్గరగా రెండు దినార్లు అయితే పెరిగిపోయింది. రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే పెరిగిపోయింది. ఆలోచించి అయితే కొనండి. బంగారం కొనాలంటే కొనేయండి, పర్వాలేదు. ఇంకా అంతకంటే తగ్గుతుంది. ఈ ఇప్పుడు ఈ సీజన్లో అయితే తగ్గదు బంగారం రేటు. ఎందుకంటే మార్కెట్లో బుల్లిష్ ట్రెండ్లో ఉన్నటప్పుడు గోల్డ్ రేట్ అనేది తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. మార్కెట్ ఎప్పుడైనా నెగిటివ్ వెర్షన్ ఉంటే అప్పుడు తగ్గొచ్చు తప్ప ఇప్పుడైతే తగ్గే ప్రసక్తే లేదు. మీ దగ్గర డబ్బులు ఉంటే ఎంత బంగారం ఉంటే అంతే బంగారం కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.